ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలంలోని 58 అంగన్వాడీ కేంద్రాల్లో ఈ నెల 8 నుంచి 22 వరకు పౌష్టికాహారం పక్షోత్సవాలు జరగనున్నాయి. ఈ మేరకు హెల్త్ ఎడ్యుకేటర్ సుబ్బారావు మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వం సూచనల మేరకు వాళ్ళ దాని మెనూ ప్రకారం రెగ్యులర్ గా అందించడం జరుగుతుంది. అలాగే చిన్నపిల్లలకి వాళ్ళకి అంగన్వాడీ సెంటర్లో అన్నం వండి రోజు మెనూ ప్రకారం భోజనం పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు ఇవన్నీ? పిల్లల్లో కానీ తల్లుల్లో కానీ పోషకాహారం అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లల్లో ఎదుగుదల అనేది చాలా ఇంపార్టెంట్. పెద్దయ్యాక ఎదుగుదల ఉండదు. చిన్న పిల్లల్లో అంటే కడుపులో ఉన్నప్పటి నుంచే పిల్లల్లో మెదడు అనేది బాగా డెవలప్ అవుతుంది. ఇప్పుడు కడుపులో ఉన్నప్పుడు పిల్లోడు వింటాడు ఏమన్నమాట, పిండం ఉంటుంది కదా లోపల, పిండం పెరుగుతూ ఉంటుంది. ఒక 6 నెలలు 8 నెలలు వచ్చింది అనుకోండి, ఇప్పుడు మీరు మాట్లాడుకునే మాటలు పిల్లోడి లోపల ఉన్న పిండం వింటారా వినదా? వింటారు. అది గుర్తుపెట్టుకోండి. మనం ఏం మాట్లాడుకున్నా మనం మంచి మాట్లాడుకుంటే మంచి వింటాడు, చెడు మాట్లాడుకుంటే చెడే వింటాడు. కాబట్టి ఆ పెరుగుదల అనేది పిల్లోడి పెరుగుదల ఎదుగుదల అనేది మనం చేసే మాటలు, మనం మాట్లాడుకునే మాటలను బట్టే పిల్లోడి మెదడు డెవలప్ అవుతుంది, అభివృద్ధి చెందుతుంది అనమాట. కాబట్టి మనం గర్భిణీగా ఉన్నప్పుడు కంపల్సరీగా చాలా మంచి మాటలు మాట్లాడుకోవటం, అలాగే మంచి సంగీతం వినటం, మంచి పాటలు వినటం, అట్లా మంచి దైవ కార్యక్రమాలు మాట్లాడుకోవటం చేసినట్లయితే పిల్లల లోపల ఉన్నటువంటి పిండం యొక్క మెదడు కూడా బాగా అభివృద్ధి చెంది మంచి తెలివితేటలు. అంటే పిల్లోడి మెదడు ఎప్పుడు దాకా అభివృద్ధి చెందుతుందంటే మనం ఏమనుకుంటాం, కాలేజీకి వచ్చాక బాగా పెద్దోడయ్యాడుగా అప్పుడు పెరుగుద్ది అనుకుంటాం. కానీ పిల్లవాడి మెదడు ఎప్పుడు కూడా 5 సంవత్సరాల లోపు మాత్రమే పెరుగుద్ది. 5 సంవత్సరాల లోపు 90% పెరుగుద్ది. అంటే మెదడు ఎంత పెరగాలో అంత 5 సంవత్సరాల్లో పెరిగిపోద్ది. తర్వాత పెరుగుదల తక్కువ. పెద్దోడయ్యాక తెలివితేటలు పెరిగినాయి అంటారు. అవి చిన్నప్పుడు పెరిగినాయే మంచి తెలివితేటలు ఉన్నాయా పెద్దోడయ్యాక పెరుగుతాయి. కానీ అప్పుడు మటుకు ప్రత్యేకంగా పెరిగేది ఏం లేదు. అంటే పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి ఆహారం యొక్క ఆవశ్యకత గుర్తుంచుకొని చిన్న పిల్లలు అంటే బిడ్డ పుట్టగానే తల్లిపాలు ఇవ్వాలి. చాలా మందికి తెలుసు, ముర్రుపాలు ఇస్తారు ఫస్ట్ కొద్దిగా. ఎట్లా ఉంటాయి ముర్రుపాలు? తెల్లగా ఉంటాయా? తెల్లగా ఉండవు, లేత పసుపు రంగులో ఉంటాయి. వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి? దాంట్లో ప్రోటీన్లు అన్నీ ఉంటాయి అన్నమాట.
దుగ్గిరాల మండలం శృంగారపురం గ్రామానికి చెందిన కోగంటి వెంకటేష్కు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షురాలు కె శ్రీఅనిత, నాయకులు why Ankamayya, ఎం చంద్రశేఖర్, కొండూరు ముత్తయ్య తదితరులు పాల్గొని మాట్లాడారు.
mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం శృంగారపురం గ్రామానికి చెందిన కోగంటి వెంకటేష్కి ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. వాళ్ళు నెలలు నిండకుండానే పుట్టడం వల్ల తల్లి ఆరోగ్యం పరిస్థితి, పిల్లల ఆరోగ్య పరిస్థితి బాగోలేదు. పిల్లల వైద్యానికి 35 లక్షల రూపాయలు ఖర్చు అయింది. అయితే దానిలో ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 7 లక్షలు ఆ కుటుంబానికి అందజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి పేదలందరికీ కూడా, అనారోగ్య పాలైన వాళ్ళందరికీ ఆదుకుంటానికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారో అలాగే ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్నారు. ఇంకా మన నియోజకవర్గంలో అభివృద్ధి పనులు కూడా నారా లోకేష్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే 26 సంక్షేమ పథకాలు అమలు చేశారు. మన దుగ్గిరాల మండలంలో చూసుకుంటే రోడ్లు కానీ, నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించడం కోసం జాబ్ మేళాలు కానీ, నిరుపేదలకి తోపుడు బండ్లు ఇవ్వటంలో కానీ, ఇంకా స్త్రీ శక్తి ద్వారా స్త్రీలకి ఉపాధి కల్పించడంతో పాటు వాళ్ళకి స్వావలంబనగా ఉపాధి కూడా చూపిస్తున్నారు. ఈ పేదవారికి ఆకలి తీర్చడానికి అన్నా క్యాంటీన్లు ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచే కొనసాగుతూనే ఉన్నవి. సంజీవిని పేదలకి ఆరోగ్యం చూపించుకోవడానికి సంజీవిని ఆరోగ్య రథం కూడా మన మండలంలో బస్సు ద్వారా అందజేస్తున్నారు. నారా లోకేష్ గారికి శృంగారపురం ప్రజల తరపున, వారి కుటుంబం తరపున, దుగ్గిరాల మండలం తరపున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సడన్గా ఇది
ఈరోజు శృంగారపురం గ్రామంలోని కోగంటి వెంకటేశ్వరరావు గారి మరి వాళ్ళ ఇద్దరు పిల్లలు కవల పిల్లలు మరి వాళ్ళకి ప్రీ మెచ్యూరిటీగా జన్మించడం జరిగింది. దానిలో భాగంగా మరి వైద్య ఖర్చుల నిమిత్తం హైదరాబాద్ వెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ ట్రీట్మెంట్కి చాలా వ్యయం అయ్యింది. మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మన తెలుగుదేశం గవర్నమెంట్ కానీ కూటమి ప్రభుత్వం అందిస్తున్నటువంటి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వెనుకబడిన మరి అన్ని వారి అందరికి కూడా వైద్య సహాయం ఎంతగానో అందిస్తున్నారు. దానిలో భాగంగానే వీళ్ళకైన ఖర్చులో కొంత భాగం అంటే సుమారు 7,50,000 అంటే దగ్గర దగ్గర 8 లక్షల రూపాయలు కూడా వీళ్ళకి ఆర్థిక సహాయం అందించడం జరిగినది. అంటే ఈ అందించినటువంటిది మొత్తం అందియలేకపోయినా కానీ కొంతవరకు మనకి వెసులుబాటు జరుగుతుంది. మరి ఇలాంటి ఆర్థిక సహాయాలు అందిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం తరఫున మరి మన నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి విజనరీ మినిస్టర్ అయినటువంటి మన లోకేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
గ్రామంలో మన కోగంటి మన వెంకటేష్ ఫ్యామిలీకి వాళ్ళ కమల పిల్లలు, వాళ్ళిద్దరు కమల పిల్లలు, వాళ్ళకి ఆరోగ్యరీత్యా కొంచెం ప్రీమెచ్యూర్ బేబీస్ అవటం వల్ల మరి హెల్త్ పర్పస్ ప్రాబ్లం వస్తే హైదరాబాద్లో రెయిన్బో హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది.
వెంకటేశ్వర.
దానికి వాళ్ళ కుటుంబం తరఫున 35 లక్షల దాకా ఖర్చు పెట్టారు. దానికి మన సీఎం గారికి మన లెటర్ పెట్టుకోగా 7,53,000 రూపాయలు మన సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వటం జరిగింది. వారికి మా గ్రామం తరఫున మరి ఆ కుటుంబం తరఫున కూడా మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇలాగే మరి మన mangalagiri కాన్స్టిట్యున్సీలో కానీ మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి కుటుంబానికి ఎక్కడైనా ఆర్థికంగా మరి సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి గ్రామానికి కూడా ఎక్కడైనా ఇబ్బంది జరిగితే ప్రతి 25,000 దగ్గర నుంచి 20 లక్షలు 10 లక్షలు అంత దాని వాళ్ళ వంతు సహాయంగా మరి ఎట్లయితే బిల్స్ అవుతున్నాయి దాని సహాయంగా సహాయం చేయడం జరుగుతుంది. వారికి మా అందరి తరపున కూడా, మన రాష్ట్రం తరపున, మన గ్రామం తరపున, మన కాన్స్టిట్యున్సీ తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.